హాయ్ అండి అందరికీ, welcome back to our channel Druvajashvita Telugu vlogs. Once again అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారంటే అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఉగాది నాడు వ్లాగ్ అండి. ఆ రోజుతే ఇప్పుడు పెడుతున్నాను అనమాట. ఉగాది నాడు నైవేద్యాలు పెట్టుకుంటారు కదా అమ్మవారికి, మేము కూడా అలాగే పెట్టుకుంటామండి. అందుకనే ఓ పక్కన రసం పెట్టేసాను, మరిగిపోయింది. ఇంకోవైపు రైస్ కూడా ఉడికిపోయింది. ఆల్రెడీ పప్పు ఉడికిపోయిందండి, కుక్కర్లో పెట్టేసాను. ఇప్పుడు చారులోకి తాలింపు వేస్తున్నాను. మరో సైడు గారెలు వేయడానికి ఆయిల్ అయితే పెట్టేసాను. నూనె మరుగుతూ ఉందండి. నేను నైట్ టైమే పిండి అనేది మిక్సీలో రుబ్బేసి పెట్టుకున్నాను. మిక్సీలో రుబ్బితే గట్టిగా ఉంటుందండి, అందుకే నేను నైట్ టైమే రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇందులో ఉప్పు కలపలేదు. నైట్ ఎప్పుడైనా మిక్సీలో పెట్టుకుంటే ఉప్పు కలపకుండా పెట్టుకోవాలండి. ఉప్పు కలిపితే కొంచెం పర్మిటేషన్ అయిపోద్ది, అందుకని చెప్పి మార్నింగే ఉప్పు కలుపుకుంటాను ఇలా గారెలు వేసేటప్పుడు. నేను ఇంకా అరిటాకు మీద ఇంకా ప్లాస్టిక్ కాగితం మీద అది పెట్టి వేయనండి, అంటే తక్కువే కదా, ఇలా చేతి మీదే వేసేస్తాను. కొద్దిగా వాటర్లో అదుముకుంటూ వేసేస్తానండి. మార్నింగు ఇలాంటి పూజలప్పుడు గట్టా హడావిడిగా ఉంటుంది, టైం కల్లా అయిపోవాలండి. అందుకనే వాళ్ళకి మట్టుకే వేసేసి తర్వాత నేను వేసుకుందామని రెండు వాయిలు అయితే వేసేస్తున్నాను. మిక్సీలో వేసినా కూడా గారెలు గుల్లగానే వస్తాయండి. అంటే సాయిపప్పు కాకుండా తొక్కపప్పు వేసుకుంటే మిక్సీలో కూడా గుల్లగానే వస్తాయి, సాఫ్ట్గా అనమాట. అంటే మనం కొంచెం గట్టిగా కలుపుకోకుండా కొంచెం లూజ్గా రుబ్బుకోవాలన్నమాట. అప్పుడైతే బాగా వస్తాయండి. నేను ఒక్కొక్కసారి అయితే ఇలాగే వేసేస్తాను. ఇంకా చిన్నపిల్లలతో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి గ్రైండర్లోనే రుబ్బుకోవాలని ఏవి చేయనండి, ఇలా కూడా చేస్తాను. ఒకవైపున ఇప్పుడైతే టీ పెట్టేశాను, లేట్ అవుతుందని ఇంకా పూజ చేసుకోవాలి. ఈ లోపల టీ అది మరుగుతూ ఉంటుందండి. ఇంకో వైపున ఇంకో వాయి అయితే వేసేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మేమైతే దేవుడి దగ్గర దండం అయితే పెట్టుకుంటాము. ఇదిగోండి ఇక్కడ మా వాడు వచ్చి సాయం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుంటున్నామండి అమ్మవార్లకి అనమాట. ఫస్ట్ ఇలా అత్తయ్య గారు మావయ్య గారు పెట్టేసుకున్న తర్వాత మేము పెట్టుకుంటాము. అత్తయ్య గారు తెల్లవారుజామునే లేచి అన్నీ పొనుకులు అవి వేశారు. అవన్నీ అయితే ఇప్పుడు సిద్ధం చేసాము. ఇంకా ఇప్పుడు మావయ్య గారు వాళ్ళు పెట్టుకున్నాక ఇప్పుడు మేము పెట్టుకుంటామండి. సంవత్సరానికి 2 సార్లు అయితే పెట్టుకుంటాము, పోలం తల్లి తీర్థానికి, మళ్ళీ ఇలా ఉగాదికి కూడా పెట్టుకుంటామండి. ఒక గదిలో మూలన ఇలా అమ్మవారికి బొట్లు పెట్టుకుని రెండు ఆకులు పెట్టుకుంటాము. ఎప్పుడూ సరే ఇలా రెండు ఆకులే పెట్టుకుంటామండి, నూటనొక్క దేవత అని చెప్పుకుని. ఇప్పుడైతే ఇంక మేము పెట్టుకుంటున్నాము. ఎండలు స్టార్ట్ అయిపోయినాయండి, చాలా ఉబ్బరిస్తుంది అనమాట.
ఇప్పుడు పొగ వేయలేదండి, సాంబ్రాణి కడ్డీ వెలిగించేసాము. పొగ అయిపోయింది. సాంబ్రాణి జాస్వితకి వేసేవాళ్ళము, అప్పుడు తెప్పించేవాళ్ళము. ఇంకా జాస్వితకి వేయట్లేదండి ఈ మధ్య, అందుకు సాంబ్రాణి అయిపోయింది, కడ్డీ వెలిగించాము. అన్ని దిక్కుల్లో ఊళ్ళల్లో అయితే ఇలాగే పెట్టుకుంటామండి. టౌన్స్లో కొంచెం తక్కువే పెట్టుకుంటారు, ఊళ్ళల్లోనే అలా అమ్మవారి సెంటిమెంట్లు అనేవి ఉంటాయి. అది అయిపోయిన తర్వాత నేను జాస్వితని పడుకోబెట్టేసి ఇంకొక వాయి అయితే ఉంటే వేసేస్తున్నానండి. వేసేసి ఇప్పుడు వంట కూడా పూర్తి చేసేస్తాను. ఇక్కడ నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోరకు కావాల్సిన పోపులన్నీ ఇలా పళ్ళెలో తీసి పెట్టుకున్నానండి. నిమ్మకాయ రసం అయితే 3 కాయలే తీసాను, ఒకవేళ సరిపోతే ఇంకో కాయ పిండుతానండి. ఫస్ట్ అయితే ఆవాలు వేస్తున్నానండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి చెప్తున్నాను. పులిహోర పోపు అంటే తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇటువంటి వాళ్ళకి తెలియాలని చెప్పి నేను మామూలుగా చెప్తున్నానండి. ఆవాలు వేగిపోయిన తర్వాత వేరుశనగ గుళ్ళు, అల్లం, పచ్చిశనగపప్పు వేపుకోవాలి. మినపప్పుని ముందు వేయకూడదండి, బేగా మాడిపోద్ది. అందుకు మినపప్పుని తర్వాత వేపుకుందాము. అవి వేగిపోయిన తర్వాత అల్లం, మినపప్పు, ఎండుమిరపకాయలు వేపేసుకోవాలి. అవి వేగిపోయాక ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేపేసుకుంటే పోపు అంతా రెడీ అయిపోద్ది అండి. లాస్ట్లో అయితే వేడి మీదే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అలాగా. నిమ్మకాయ పులిహోర చాలా ఈజీ అండి. మా ఇంట్లో చింతపండు పులిహోర తక్కువ తింటారు, నిమ్మకాయ అయితేనే తింటారండి. అందుకే ఇదే వండుతున్నాను అనమాట. ఇదిగోండి పోపు వేగిపోయింది కదా, ఇందులో కలిపేస్తున్నాను. నిమ్మకాయ అయితే సరిపోలేదండి పులుపు, మళ్ళీ కలిపిన తర్వాత చూసాను, అప్పుడు ఇంకో నిమ్మకాయ పిండాను. ఇంకా బంగాళదుంప కర్రీ అది వండలేదు, ఎలాగో పప్పు చారు ఉంది కదా, రైస్ కూడా ఉందండి, అందుకే అవే సరిపోతాయని వండలేదు. సాల్ట్ నిమ్మకాయ రసంలోనే వేసేస్తున్నాను, అలా వేస్తే బాగా కలుస్తుందేమోనని. ఫైనల్గా నిమ్మకాయ రసం కూడా కలిపేసానండి. అంతే, పులిహోర రెడీ అయిపోయింది. ఇదండి మా మధ్యాహ్నం లంచ్ రెసిపీ అనమాట. వంట అయిపోయిన తర్వాత గుడికి వెళ్తామండి. మార్నింగ్ కుదరలేదు, లేట్ అయిపోద్దేమోనని గుడికి అయితే వెళ్ళలేదు. ఇప్పుడు మధ్యాహ్నం వెళ్ళామండి. అమ్మవారికి ఇలాగా అలంకరణ చేశారు, చాలా బాగున్నారు చూడండి. ఇవేమో పాత విగ్రహాలు అనమాట, మూల విగ్రహాలు అంటారు కదా అవి. రీసెంట్గా ఈ మధ్య కట్టిన విగ్రహం అయితే ఇదండి. మేమైతే దర్శనం చేసేసుకుని ప్రశాంతంగా అయితే కొంచెంసేపు కూర్చున్నాము. ఇంక ఇంటికి వచ్చేసండి. లంచ్ అయితే పూర్తి చేసాము. ఇది బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. వీటిని నేను మొక్కల్లో వేస్తానండి. ఇది విరజాజి మొక్క. దీన్ని మొత్తం హార్డ్గా ప్రూనింగ్ చేసేసానండి, కొమ్మలనేవి పూర్తిగాని.
ఈ మొక్క మొదలు చూడండి, దీనికి 3.5 ఇయర్స్ ఉంటాయి. నేను ఏ ఉల్లిపాయ తొక్కలు ఇవన్నీ కూరగాయల తొక్కలన్నీ కూడా నేను మొక్కలోనే వేసేస్తాను. అన్ని మొక్కలకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వేస్తానండి. ఎంత బాగా చిగుర్లు వేసుకొచ్చిందో చూడండి. ఆ పక్కనైతే మల్లె పువ్వులండి, ఇంకెన్ని పువ్వులు పూసినాయో ఏడాది. అది కూడా నేను పూర్తిగా కట్ చేసాను. ఇప్పుడు ఇంకా అది పోయేదిలేండి. ఈ విరజాజి పువ్వులే ఈ సమ్మర్లో బాగా పూస్తాయి. మా ఆడపడుచు గారు, అన్నయ్య ఇంకా అన్విక వచ్చారండి. వాళ్ళు మధ్యాహ్నం వచ్చారు. వచ్చినప్పటి నుంచి వాళ్ళు పడుకున్నారు. సాయంకాలం అయ్యాక లేచారండి. లేచి ధ్రువంతో మా వదిన ఇంకా నలుగురు కలిపి కూర్చుని టీవీ చూస్తున్నారు. వదిన వాళ్ళు ఉండలేదండి, మధ్యాహ్నం వచ్చి నైట్కి వెళ్ళిపోయారు. ఇలా ఈ ఉగాది నాడు సింపుల్గా జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.